Ma'am, my name is Bhavitha. ఎవరు దొంగ? కందనవోలు అనే ఊరిని జయచంద్రుడు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆ రాజు దగ్గర ఒక వజ్రం ఉండేది. ఆ వజ్రం చాలా ఖరీదయింది. ఒకరోజు అంతఃపురంలో ఎవరో ఆ వజ్రాన్ని దొంగిలించారు. ఎవరిని అడిగినా నాకు తెలీదు అంటే నాకు తెలీదు అన్నారు. రాజు ఒక కుండ తెప్పించాడు. దానికి బాగా మసి ఉంది. అంతఃపురంలో పనిచేసే వాళ్ళందరినీ పిలిపించాడు. కుండ గదిలో పెట్టి, లోపలున్నది మహిమగల కుండ. ఒక్కొక్కరే కళ్ళు మూసుకొని వెళ్ళి దానిని ముట్టుకొని కళ్ళు తెరవకుండా అలాగే బయటకు రావాలి. ఎవరు దొంగతనం చేసి ఉంటే వాళ్ళ చేతికి మసి అంటుతుంది అని చెప్పాడు. ఒక్కొక్కరే లోపలికి పోతున్నారు. ముట్టుకొని బయటకు వస్తున్నారు. ఆ వజ్రం దొంగిలించిన భటుని వంతు వచ్చింది. ముట్టుకుంటే మసి అంటుతుందని భయపడి ముట్టుకోకుండానే బయటికి వచ్చాడు. రాజు అందరి చేతులు చూశాడు. ఒక్క అభటునికి తప్ప అందరికీ మసి అంటి ఉంది. రాజు నవ్వుతూ, అది మంత్రకుండ కాదు, ఏమీ కాదు. ముట్టుకున్న ప్రతి ప్రతి ఒక్కరికి మసి అంటుతుంది. ఈ భటుడు దొంగ కాబట్టి భయపడి ముట్టుకోలేదు. అందుకే వీడి చేతికి మసి అంటలేదు అంటూ వాడిని ఖైదు చెయ్యమని ఆజ్ఞాపించాడు.